Welcome to all purpose channel. ఈ వీడియోలో 10వ తరగతి తెలుగు పాఠ్యాంశాలలోని 4వ పాఠ్యాంశం ఉపన్యాస కళ, ఈ పాఠ్యాంశం యొక్క రచయిత్రి పరిచయం చూద్దాం. 1. పాఠం పేరు ఉపన్యాస కళ. 2. రచయిత్రి పేరు వాసిరెడ్డి సీతాదేవి గారు. ఉపన్యాస కళ అనే పాఠ్యాంశాన్ని రచించింది వాసిరెడ్డి సీతాదేవి గారు. 3. జననం 15/12/1933. 4. మరణం 13/4/2007. 5. తల్లిదండ్రులు రంగనాయకమ్మ, రాఘవయ్య గారు. ఇది తెలుగు పాఠ్యపుస్తకంలో లేదు, ఇది రాసుకోండి. తల్లిదండ్రులు రంగనాయకమ్మ, రాఘవయ్య గారు. 6. జన్మస్థలం గుంటూరు జిల్లా చేబ్రోలు గ్రామం. 7. రచనలు జీవితం అంటే, మట్టి మనిషి, అడవి మల్లెలు వంటి 39 నవలలు, 100కి పైగా కథలు రాశారు. వాసిరెడ్డి సీతాదేవి గారు రచించినటువంటి రచనలు జీవితం అంటే, మట్టి మనిషి, అడవి మల్లెలు వంటి ఇటువంటి 39 నవలలు, 100కి పైగా కథలు రాశారు. ఇక వాసిరెడ్డి సీతాదేవి గారు అందుకున్నటువంటి పురస్కారాలు 8 పురస్కారాలు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారంను 5 సార్లు అందుకున్నారు. ఈవిడ అందుకున్న పురస్కారం ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం మొత్తంగా 5 సార్లు అందుకున్నారు. 9. బిరుదు. ఈమెను ఆంధ్ర పెర్ల్బక్ అని పిలుస్తారు. ఆంధ్ర పెర్ల్బక్. పెర్ల్బక్ ఈవిడ అమెరికన్ రచయిత్రి. ఇంగ్లీషులో చైనీస్కు సంబంధించి ఎన్నో కథలను, నవలలను, కొంతమంది బయోగ్రాఫ్ను రాయడం జరిగింది. కాబట్టి వాసిరెడ్డి సీతాదేవి గారిని ఆంధ్ర పెర్ల్బక్ అని పిలుస్తారు. 10. ఇతర అంశాలు. ఈమె అంటే వాసిరెడ్డి సీతాదేవి గారు రాసిన మట్టి మనిషి 14 భాషలలోనికి అనువాదం చేశారు. ఈమె రాసిన నవలలు, కథలు సినిమాలుగాను సీరియళ్లుగాను కూడా తీశారు. అంతేకాకుండా ఈమె జవహర్ బాలభవన్ డైరెక్టర్గా కూడా పనిచేశారు.
ఈ విధంగా 10 పాయింట్లతో రచయిత్రి లేదా కవి పరిచయాన్ని రాసుకున్నట్లయితే 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో పూర్తి మార్కులు సంపాదించడానికి అవకాశం ఉంది. Thank you. Video కనుక నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel, like and share the video. Thank you.